కదా మనందరి కోసం.
ఆశ పాశం బందీ చేసేలే, సాగే కాలం ఆగే ఆటేలే, తీరా తీరం సేరేలోగానే ఏ తీరవునో.
నమస్కారం మాస్టారు.
చేరువైనా సేరు దూరాలే.
పిల్లలు, ఈ ప్రశ్నకి మీరు ఎవరు సమాధానం ఇస్తారు?
నేను చెప్తాను మాస్టారు.
Very good. అయితే లోపలికి వచ్చి బోర్డు మీద రాసి చూపించు.
భీమరావు ఆగు. మాస్టారు, వాడు బ్లాక్ బోర్డు ముట్టుకోవడానికి వీల్లేదు.
ఎందుకు అంటుకోకూడదు?
వాడు నిమ్న జాతి వాడు. ఆ బోర్డు వెనకాల మా భోజనాలు ఉన్నాయి. వీడు ఆ బోర్డు ముట్టుకుంటే మేము ఎలా తినగలం? భీమరావు, ఆ బోర్డు ముట్టుకోవడానికి వీల్లేదు, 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 వీల్లేదు.
సైలెన్స్! వాడు ముట్టుకుంటేనే మైల పడిపోయే అన్నం మీరు తినకపోయినా పర్వాలేదు. ఒక్క పూట తినకపోతే ఏమీ కాదు. కూర్చో. భీమారావు, నువ్వు వచ్చి బోర్డు మీద రాయి. బాగా మేధావిరా, మేధావి. హే పిల్లలరా, వీణ్ణి వీణ్ణి చూసి నేర్చుకోండిరా. ఇంత చిన్న వయసులోనే ఇంత పెద్ద సమస్యను విశదీకరించి సమాధానం చెప్పగలిగాడు అంటే వీడు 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 ఎంత మేధావో గుర్తించడురా.
నీ వల్ల మా భోజనం మైలైపోయింది. ఇది కూడా నువ్వే తిను.
దాహంగా ఉంది, తాగడానికి మంచినీళ్ళు ఇస్తారా?
నీలాంటి వాళ్ళకి అదిగో ఆ మురికి నీళ్ళే.
తల వంచకూడదు. నీ చదువు నీ మార్గం కావాలి, విజ్ఞానమే నీ ధనం కావాలి. నీ వాళ్ళ కోసం నువ్వు ఒక దీపంలా నిలవాలి. నీ కృషి, పట్టుదల, దీక్ష మన భారతానికి రాజ్యాంగం కావాలి. ఇప్పటి నుంచి నీ ఇంటి పేరు నా ఇంటి పేరు అవ్వాలి. అందరూ నిన్ను అంబేద్కర్ అని పిలవాలి. సరేనా భీమ్రావ్?
ఎంతమంది తనని తక్కువగా చూసినా చదివే లోకంగా మార్చుకొని మెట్రిక్ సాధించాడు. అదే సమయంలో పెద్దలు తన పెళ్లి కూడా చేశారు. సాయాజీరావు గాయక్వాడ్ అనే మహారాజు సాయంతో విదేశాల్లో చదువు పూర్తి చేసి ఎన్నో ఘనతలు సాధించి తిరిగి వస్తారు.
బాబా, ఇన్ని సంవత్సరాలు గడిచినా ఈ ప్రజలు మారలేదు, మా బ్రతుకులు మారలేదు. ఎలాగైనా మా తలరాతలు మార్చే దేవుడివి నువ్వే కావాలి బాబా.
నా ప్రజల కోసం ఎంత కష్టమైనా పోరాడతాను. భారత రాజ్యాంగం యొక్క ముసాయిదా కమిటీ అధ్యక్షుడిగా మిమ్మల్ని ఎన్నుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇన్నేళ్లకి నా ప్రజలకి, నా దేశానికి సేవ చేసే సమయం వచ్చింది. భారత రాజ్యాంగాన్ని నిర్మించే అవకాశం నాకు దక్కింది. దీనికోసం నా ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధంగా ఉన్నాను. అంబేద్కర్ని ఒక ప్రాంతానికో, ఒక కులానికో, ఒక మతానికో పరిమితం చేయలేము. ఎందుకంటే ప్రతి భారతీయుడి గుండెపై చెరగని ముద్ర వేసిన మహనీయుడు ఆయన. అందరి కలలు కన్నది ఆయన కలం, బడుగుల కోసం ధ్వనించింది ఆయన గళం. భారతదేశంలో రాజ్యాంగం ఉన్నంత వరకు ఆయన మన మధ్య బతికే ఉంటాడు.